బా ఇక్కడున్నావా?
గింజలు కింద పడకూడదండి.
నువ్వు పుచ్చకాయ తినడంలో కూడా పిహెచ్డి చేసావు బా.
నేనంతే, అన్నిటిలోనూ చేస్తా.
చేస్తావు చేస్తావు, ఇటీ
అందులో ఏముంది?
చెప్తా.
నువ్వు మిగిలిపోయిన ఈ తిండంలో మాస్టర్ డిగ్రీ చేసావు కదా.
నేను కూడా నీలాగే అన్నిట్లోనూ చేస్తా.
ఏమండి,
వచ్చింది, ఇదేం చేస్తుందో.
మార్కెట్కి వెళ్ళి చికెన్ తెచ్చారంటే మధ్యాహ్నం మడతెట్టేయచ్చు.
ఓహో, అందుకా పొద్దున్నే టిఫిన్ ఎట్లేదు.
ఓహో, అందుకా నువ్వు పొద్దున్నే పుచ్చకాయ మే పడ్డావు.
నువ్వెక్కడ తినేస్తావని కంగారుగా మరి.
మధ్యాహ్నం గేరు గట్టిగా వేయాలంటే కడుపు ఖాళీగా ఉండాలి కదా.
నువ్వు కిచెన్లో స్టవ్ ముందు కన్నా హాల్లో టీవీ ముందు ఎక్కువ ఉంటావు. సడన్ గా ఏంటి చికెన్ అంటున్నావు?
నేను చేతి నిండా వండి ఈయనకి కడుపు నిండా తిండి కరువయ్యాయి కాబట్టే ఈ రోజుకు టీవీ పక్కన పెట్టి గట్టి పట్ట.
అబ్బా, గట్టిగా డిసైడ్ అయినట్టున్నావు ఇవాళ తిండేటి చంపేద్దామని.
తినకపోతే తినిపించి మరీ చంపేస్తా.
అయితే నువ్వు మూకుడుతో వేసి మసాలాలు నూరే, నేను వెళ్ళి ముక్కలు కొట్టించుకొచ్చేస్తాను. డొక్కలు పగిలిపోయేలా తినేద్దాం.
తింటే పక్కన వేయాల్సిందంతే.
దుప్పటి ముసుగు కూడా ఎట్టేద్దాం.
అయ్య బాబోయ్, మీ అనురాగం చూస్తుంటే ఇప్పుడే కడుపు నిండిపోతుంది. మధ్యాహ్నం అన్నం అరుగుతుందో లేదో.
ఎటకారమా? పెళ్లి చేసుకుంటే ప్రేమాభిమానాల గురించి తెలిసేది. నీ ఈడోళ్ళంతా అత్తారిళ్ళకి వెళ్తుంటే నువ్వు మాత్రం ఈజిప్ట్ పిరమిడ్లో ఇక్కడే పాతుకుపోయావు. మసిగుడ్డలు చుట్టేసిన మమ్మీ మొహం నువ్వును. వెళ్ళి పనికొచ్చి పని ఏమన్నా ఉంటే చూడు.
పనికొచ్చే పని అంటే గుర్తొచ్చింది బా, నీకు ఫైర్ డిపార్ట్మెంట్లో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
యా,
ఏం లేదు బా, మా ఫ్రెండ్ సాజాకి ఫైర్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయాలని ఉందంట బా.
సారీ, ఆడవాళ్ళకి ఎవరు మీకు మంటలెట్టడం తప్ప ఆర్పడం తెలియదు కదా.
ఏ
చూసింది చాలు, వెళ్ళి బేసిల్లు గడుగు, మాంసం తెస్తాను, మసాలా ఇట్టేద్దాం. చారి గారు ఎక్కడున్నారో తొందరగా రండి, మార్కెట్ని సంచిలు ఎట్టుకొచ్చేద్దాం. ఆ చెప్పట్టుకుని అచ్చం ఆడలాగా ఉన్నాం, చూసించాలి వెళ్ళు.
అబ్బో, బోనసులు పెట్టి బంగారాలు కొనలే కానీ నువ్వు మాత్రం చీరలు సింగారించుకుని బా కోసం కూరలు చేస్తున్నావు.
పెళ్లి కాని పిల్లకి పెళ్ళైన పెళ్ళానికి తేడా అదని కిళ్ళి మొహం. దేంట్లోకి డైరెక్ట్గా డైవింగ్ చేసేయకూడదు. కోడికి అందంగా మసాలా రాసి కూరకు రెడీ చేసినట్టే బోనస్ దొబ్బేయాలంటే మీ బావను కూడా అలాగే ప్రిపేర్ చేయాలి.
ఓహో,
మ్మ్.
చారి గారు, మీకు అరటిపండు గురించి రెండు విషయాలు చెప్పనా?
చెప్పండి, మిమ్మల్ని ఎవరు ఆపారు?
తింటే బలపడతాం, తొక్కితే జారి పడతాం.
భలే చెప్పారండి.
మీరు పళ్ళు తినేసి బలపడండి, మేము తొక్కలు తొక్కేసి జారి పడతాం. తర్వాత ముడ్డి సిద్ధికి మంచాల మీద పడతాం. సూత్తారేటి తొక్క తీసి డస్ట్బిన్లో వేయండి.
అవును, ఏంటి మార్కెట్ అంటున్నారు? ఇంట్లో వంట మానేనా? మా ఆవిడ కూడా ఊర్లో లేదు.
చారి గారు ఏ మొగుడన్నా పెళ్ళం ఊరెళ్తే ఫుడ్ కోసం హోటల్కి వెళ్తాడు, బెడ్ కోసం
శ్రీను గారు
అంతేగాని అన్నీ సొంతంగా ఇంట్లోనే చేసేసుకోడు.
అలాగే.
అయినా మా నీచురాలు నీచు మాంసాలు తెమ్మందండి. మీరేమో మడి తడి గుడి దుమ్ములు కొరికారంటే తర్వాత మీ ఆవిడ దుమ్ములు ఏరేస్తుంది. అవసరమా?
నాన్ వెజ్జా? అయితే వద్దు. అయినా వారం వర్జం లేకుండా ఈ రోజు నాన్ వెజ్ ఏంటండి?
పెళ్ళాలకు పండగ వచ్చినప్పుడే మొగుళ్ళకి తిండి దొరుకుద్ది, వండించుకుని తినేయాలి కానీ వారాలు వజ్జాలని వంకాయ కబుర్లు చెప్పకూడదు.
ఆవిడకేం పండగ వచ్చింది?
పండగంటే నాకు ఉగాది బోనస్ వచ్చింది కదా, అది ఊదేద్దామని ఈ వంట డ్రామా.
అమ్మా,
దీన్నే ఐస్ కత్తి అంటారు, చల్లగా ఉంటుంది, దిగిపోద్ది.
డ్రామా ఆవిడ మొదలెట్టినా డైరెక్షన్ మీరే కదండి చేస్తారు.
అందుకే సీన్లోకి మిమ్మల్ని దింపా. ఏం చేయాలో దారిలో చెప్తాను, యాక్టింగ్ ఇరగ్గొట్టేయండి.
చింపేత్తా.
సింపెద్రియన్ పదండి.
వంటతో పాటు ఇంకేం చేస్తే మీ బావ ఆనందంలో మునిగిపోతాడే? పని మాత్రం ఆక్కూడదు.
విడాకులు ఇచ్చేయ్, ఎంత కావాలంటే అంత చేస్తాడు.
మరీ ఆనందం ఎక్కువైపోతాడేమోనే.
ఇది పాయింటే. పోనీ ఈ సరసాలు, చీరలు, మల్లెపూలు.
నేను ప్రత్యేకంగా అలాంటి ప్రయత్నాలు చేశానంటే ముందే భయమేసి బయటికెళ్ళి పడుకుంటాడు. అయినా రేపే ఉగాది, ఈ రోజే బంగారం కొనాలి. నైట్ వరకు టైం లేదు.
అయితే నీకు ఈ వంట తప్ప వేరే ఆప్షన్ లేదు.
అదే కదా చేస్తున్నాను.